వర్షాకాలం వచ్చేసింది. ఇప్పటిదాకా ఎండలతో ఇబ్బంది పడ్డ జనాలు ఇప్పుడు వర్షాలతో ఇబ్బంది పడాల్సిన ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కడ చూసినా వర్షపు నీరు నిలువ ఆగి చికాకుగా ఉంటుంది. ఇంట్లో నుండి బయటకు రావాలంటేనే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే వర్షాకాలంలో వాతావరణ మార్పుల వల్ల లేదా పరిశుభ్రత లోప లోపం వల్ల నీరు నిలిచి అనేక వ్యాధులు వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు ప్రాణాంతకమైన వ్యాధులు కూడా వ్యాపించే అవకాశాలు మెండుగానే ఉంటాయి. వర్షాకాలంలో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పూర్తిగా లోకల్ ఎయిటీన్ ద్వారా ఎయిటీన్తో వివరించారు. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
వర్షాకాలంలో వ్యాధులు రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వర్షాకాలంలో ఇంటి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీరు నిల్వ ఉండకుండా ఉండేలా చూసుకోవాలి. తద్వారా దోమలు మరియు ఈగల యొక్క వ్యాప్తి తక్కువగా ఉండి దోమలు మరియు ఈగల వల్ల మనుషులకు వచ్చే వ్యాధులు తగ్గింపబడతాయి. సో ఇంటి చుట్టుపక్కల్లో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త చెదారం చే నిల్వ ఉండకుండా చూసుకోవాలి. రెండోది, వర్షాకాలంలో ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు యథావిధిగా కంపల్సరీగా గొడుగును వాడాలి. అదేవిధంగా రెయిన్ కోట్ను ధరించడం కూడా చాలా ఉత్తమమైనది. వర్షాకాలంలో బయట ఆహార పదార్థాలు కానీ, బయటవి ఆహార పానీయాలు కానీ, బయట వాటర్ కానీ ఎంత తక్కువగా తీసుకుంటే అంత బెస్ట్. దానివల్ల సీజనల్ వ్యాధులైన ఫీవర్ కానీ, వాంతులు కానీ, విరేచనాలు కానీ రాకుండా ఉంటాయి. వర్షాకాలంలో మనం తీసుకునే కూరగాయలు కానీ, మనం తీసుకునే ఫ్రూట్స్ కానీ కంపల్సరీగా వేడి నీటిలో కడిగిన తర్వాతనే వాటిని తినడం కానీ, వండుకోవడం లాంటివి కానీ చేయవలెను. పైన చెప్పిన ఆహార నియమాలు పాటించినట్లయితే వర్షాకాలంలో వ్యాధులు రాకుండా ఉండేలా చేసుకోవచ్చు. వర్షాకాలంలో కంపల్సరీగా వేడి నీటినే తాగవలెను. మాంసాహారం లాంటివి తీసుకోకపోవడమే బెటర్. ఏదైనా ఆహార పదార్థాలు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ తీసుకున్నప్పుడు కంపల్సరీ వాటిని వేడి నీటిలో కడిగిన తర్వాతనే తినడం కానీ, తాగడం కానీ, లేదంటే వండుకోవడం లాంటివి చేయవలెను. ఒకవేళ ఫీవర్, కోల్డ్, కాఫ్ లాంటివి వచ్చినట్లయితే చల్లటి ఆహార పదార్థాలు కానీ, ఫ్రిడ్జ్లో ఉన్న ఆహార పదార్థాలు కానీ, ఫ్రిడ్జ్లో ఉన్న ఆహార పానీయాలు లాంటివి తీసుకోకూడదు. వేడి వాటర్ కానీ, వేడి ఫుడ్ను మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ఫీవర్, కోల్డ్, కాఫ్ కంట్రోల్ కాకపోతే దగ్గరలో ఉన్న జనరల్ ఫిజిషియన్ డాక్టర్ను సంప్రదించి తగు సూచనలు మరియు సలహాలు పొందగలరు.